Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం.
చంద్రగ్రహణం కారణంగా ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో పలు ఆలయాలను మూసివేయనున్నారు. తిరిగి రేపు దేవస్థానాల సంప్రోక్షణ అనంతరం తెరుస్తామని ఆలయాల అధికారులు తెలిపారు. భక్తులు ఈ విషయాన్ని గమనించాలని ఆలయాల అధికారులు పేర్కొన్నారు. తిరుమల శ్రీవారి ఆలయాన్ని ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి రేపు ఉదయం మూడు గంటల వరకు మూసివేయనున్నారు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు. అలాగే అన్నదానం, లడ్డు ప్రసాద కేంద్రాలను మూసివేయనున్నారు. ఇప్పటికే శ్రీవారి సర్వదర్శనానికి వెళ్లే భక్తులను క్యూ లైన్లోకి వెళ్లకుండా నిలిపివేశారు టీటీ అధికారులు. టీటీడీ అధికారులు ప్రస్తుతం క్యూ లైన్లో ఉన్న భక్తులకు ఇవాళ మధ్యాహ్నం ఒంటి గంటకు దర్శనం పూర్తయ్యే అవకాశం ఉంది. శుద్ధి పుణ్యాహవచనం నిర్వహించిన అనంతరం రేపు ఉదయం మూడు గంటలకు శ్రీవారి ఆలయాన్ని తెరవనున్నారు అర్చకులు. నంద్యాల జిల్లాలోని శ్రీశైలం మల్లన్న ఆలయాన్ని చంద్రగ్రహణం కారణంగా ఇవాళ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రేపు ఉదయం ఐదు గంటల వరకు మూసివేయనున్నారు. ఇవాళ ఉదయం నుంచే స్వామివారి స్పర్శ దర్శనం, ఆర్జిత అభిషేకాలు, పరోక్ష సేవలు, స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం నిలిపివేశారు అధికారులు. విశాఖపట్నం జిల్లాలోని సింహాచలం అప్పన్నస్వామి దర్శనాన్ని ఈరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే భక్తులకు అనుమతిస్తున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. చంద్రగ్రహణం కారణంగా సింహాచలం దేవస్థానంలో భక్తులకు దర్శనాలు, ఆర్జిత సేవల సమయాల్లో మార్పులు చేయనున్నట్లు వెల్లడించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాచలం రామాలయాన్ని సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా ఇవాళ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూసివేయనున్నారు. మళ్లీ సోమవారం తెల్లవారుజామున మూడు గంటలకు తెరిచి ఆలయ శుద్ధి, సంప్రోక్షణ, సుప్రభాతం, ఆరాధన సేవాకాలం, నివేదన తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. యాదాద్రి జిల్లాలోని యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మూసివేసి రేపు ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి తెరవనున్నారు ఆలయ అధికారులు. ఏలూరు జిల్లాలోని ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయాన్ని ఇవాళ సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా మూసివేయనున్నారు. ఇవాళ మధ్యాహ్నం నివేదన అనంతరం ఆలయాన్ని మూసివేయనున్నారు అర్చకులు, అధికారులు. రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఆలయాన్ని తెరిచి సంప్రోక్షణ శుద్ధి అనంతరం భక్తులకు స్వామివారి దర్శనానికి అనుమతి ఇవ్వనున్నారు. ఇవాళ సాయంత్రం ఆలయంలో జరిగే ఆర్జిత సేవలు, రేపు ఉదయం సుప్రభాత సేవలు రద్దు చేసినట్లు ద్వారకా తిరుమల ఆలయ అధికారులు పేర్కొన్నారు.